SVR Advertising Company.
Hi అండి, అందరికీ నమస్కారం. నాది wanaparthy జిల్లా, telangana రాష్ట్రం. ఇప్పుడు నేను చూపిస్తున్న light ఏంటంటే, మనకు అడవిలో ఎలాంటి కరెంటు లేనప్పుడు మనకు ఒక 2 లైట్లు, ఒక ఫోన్ చార్జరు ఇవి పెట్టుకోనికే చాలామంది రైతులు నన్ను అడగడం జరిగింది. దానికోసము ఈ చిన్న solar ప్లేటు, తర్వాత ఒక 2 లైట్లు, తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా 3 లైట్లు, ఇట్లా 3 లైట్లు, ఫోన్ కేబుల్ వచ్చేది చిన్న ఇక సిస్టమ్ అండి. ఇది చిన్న రైతులకు. తర్వాత వచ్చేసి మన రోడ్ సైడ్ కూరగాయలు, తర్వాత బజ్జీలు ఇట్లా రోడ్ సైడ్ అమ్ముకునే వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది, చాలా తక్కువ బడ్జెట్లో ఉంటుంది. ఇది మనకు solar తోటి ఛార్జింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకు కరెంట్ అవైలబుల్ ఉందనుకోండి, దీనికి ఇట్లనే ఆటోమేటిక్ ఛార్జింగ్ కూడా చేసుకోవచ్చు ప్లగ్లో పెట్టుకొని. ఇది మనకు చిన్న చిన్న రైతులకు, తర్వాత వచ్చేసి అడవిలో ఉండే వాళ్లకు, తర్వాత రోడ్ సైడ్ కూరగాయలు అమ్మే వీళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. ఇది టోటల్ అండి. ఇది 2 బల్బులు, తర్వాత వచ్చేసి ప్యానలు, తర్వాత లోపల లిథియం బ్యాటరీ ఉంటుందండి. ఇది మొత్తం కలిపి మీకు 2700 రూపాయలు ఉంటుందండి. ఇది తక్కువ బడ్జెట్లో మంచిగా ఉంటుంది. ఇది సింపుల్ అండి. దీనికి పెద్ద కేబుల్ ఇస్తారు, ఎందుకంటే మామూలుగా దూరం ఉంటుంది కాబట్టి దీనికి పెద్ద కేబుల్ ఉంటుంది. మీరు ఇది ఎక్కడైనా పైన పెట్టుకోవచ్చు. ఈ కేబుల్ ఇంత పెద్దగా వస్తుంది దీనికి కేబుల్. ఇది దీనికి ఆల్రెడీ solar అనేది రాసి ఉంటుందండి, solar అని. ఈ సోలార్లో పెట్టేస్తే మీకు ఆల్రెడీ light వస్తుంటుంది, ఛార్జింగ్ light. తర్వాత వచ్చేసి ఈ బల్బులు, ఈ స్విచ్ వేస్తే దీనికి ఉన్న light పడుతుంది ఈ స్విచ్. తర్వాత ఇవి కూడా చాలా పెద్దగా వస్తున్నాయి వైర్లు. మీరు ఎంత దూరంగా ఉంటే దూరం పెట్టుకునేటట్లు. అంటే డీసీ కాబట్టి మీరు ఎక్కువ దూరం పెట్టుకోకూడదు. మ్యాక్సిమం ఎంత లెంత్ ఉందో అంత లెంత్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. లేదు మనకు ఎమర్జెన్సీ అవసరం ఉందంటే కట్ చేసి కూడా జాయింట్ చేసుకోవచ్చు. సేమ్ దీనికి 2 హోల్స్ ఉంటాయండి. Same first one, second one. ఇది మెయిన్ స్విచ్, ఇది ఆన్ చేస్తే ఆన్ అవుతుంది. దీనికి ఛార్జింగ్ ఇక్కడ పిన్ ఉంటుందండి. దీనికి సేమ్ ఇక్కడ మన ఛార్జింగ్ కేబుల్, మన ఏ సి పిన్ అయినా సరే ఏ పిన్ అయినా సరే మనం దీనికి పెట్టుకొని మనం ఛార్జింగ్ చేసుకోవచ్చు. సింపుల్ అండి. ఇది మీకు ట్రావెలింగ్ కూడా చిన్న బ్యాగ్లో పెట్టుకొని కూడా తీసుకుపోవచ్చు. చాలా యూస్ఫుల్ ఉంటుంది అందరికీ. ఇది మనకు మీరు కావాలనుకున్న వాళ్ళు నాకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, దాన్ని ఓన్లీ వాట్సాప్ చేయండి, కాల్ చేయకండి దయచేసి ఎవరు. ఎందుకంటే మనకు కాల్ చేసే కన్నా మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ పెడితే, మీ వాయిస్ మెసేజ్ పెట్టినా మీకు క్లియర్గా నేను రిప్లై చేయగలుగుతాను. దయచేసి మీకు అవసరం ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టగలరు.